ఆయన 35 సంవత్సరాల రాజకీయ దిట్ట. వచ్చే ఎన్నికల్లో మీ చిన్నమ్మాయి దివ్యానాయుడు ఎన్ఆర్ఐ కదా, ఒక అలాంటివి ఏమైనా ఉన్నాయా సూచనలు ఏమైనా?
చిన్నమ్మాయి అయితే పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉండే మనిషి. దాన్ని
నియోజకవర్గంలో ఒక పెద్ద క్యాడర్ మెయింటైన్ చేస్తున్న మీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడానికి అసలు కారణాలు ఏంటి? మీ స్నేహితుడు, అపార మిత్రుడు ఇందుకూరి రఘురాజు గారు సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని ఒక పాదయాత్ర మొదలుపెట్టారు.
రఘురాజు గారు కొద్దిగా దూరం అయ్యారు.
మేడం గారు మీకు రాజకీయ పరంగా ఎటువంటి సందేశాలు ఇస్తారు? మీరు మేడం గారికి ఎలాంటి సందేశాలు ఇస్తుంటారు? కోలా లలిత కుమారి గారు మొన్న గొంపకృష్ణ గారు ఇద్దరు అవాయిడ్గా ఉండేవారు. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి మళ్ళీ విత్డ్రా అయిపోయి కలవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరు కలవడం వల్ల మీ వైసీపీకి ఏదైనా టఫ్ కాంపిటీషన్ ఇచ్చే అవకాశం ఉందా? ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడానికి అసలు కారణాలు ఏంటి?
మనకి రాసిపెట్టి లేదు, మనకి ఎక్కడో బ్యాడ్ ఉందనేసి అని నేను భావిస్తున్నాను.
ఇందుకూరి రఘురాజు గారు
నాకు దక్కాలి అనుకుంటే పట్టుదల ఉన్న మనిషి. కడుబండి శ్రీనివాసరావు మంచివాడే.
మీ డ్రీమ్ ఏంటి సార్ అసలు?
ఎమ్మెల్సీ అయినా సరే ఖచ్చితంగా అవ్వాలనేది నా కోరిక.
కడుబండికి నెక్కల నాయుడు బాబు గారు ఎంత మెజారిటీ ఇవ్వబోతున్నారు?
తెలుగుదేశం పార్టీలో చేసినటువంటి అవినీతి ఏదైనా ఉన్నదంటే నేను ప్రూఫ్లతో నేను చెప్పగలను. బాలప్పలనాయుడు గారు అయితే ఆయన మరి ఇంకా అందరి పార్టీ వాళ్ళకి కూడా కావాల్సినటువంటి వ్యక్తే. ఆయనలాగా ఈవిడ మరి మనవరాలుగా వ్యవహరించట్లేదు. కానీ గొంపకృష్ణ గారు నాకు మంచి మిత్రుడు, సోదరుడు. తెలుగుదేశం పూర్తిగా అలాగా స్లోగా ఉన్నటువంటి దాన్ని పట్టాలు ఎక్కించి స్పీడ్ పెంచాడు.
ఫుల్ ఇంటర్వ్యూ ఈ రోజు సాయంత్రం 6:30 గంటలకు మీ FTP NEWSలో.